అనంతపురం జిల్లా కేంద్రంలో గురువారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఎస్సీ సెల్ నాయకులు లక్ష్మణ, ఆనంద్, దస్తగిరి, కుమారస్వామి తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ ఆమోదించడంపై తాము హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. దళితులు ఎన్నో ఏళ్లుగా కలలు సాకారం కాబోతుందన్నారు. దీనికోసమే గత ముప్పై ఏళ్లుగా పోరాటం చేస్తున్నామని, అయితే రెండు వేల సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ చేసేందుకు ప్రయత్నాలు చేయడం జరిగిందని, అయితే కొంతమంది వ్యక్తులు సుప్రీంకోర్టుకు వెళ్ళడం వల్ల అది ఆచరణ సాధ్యం కాలేదన్నారు. ఇరవై నాలుగేళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ జరగడం, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినరీకి క్యాబినెట్ ఆమోదం లభించడం పట్ల మాదిగలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నామని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఎస్సీ సెల్ నేతలు పేర్కొన్నారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన టీడీపీ ఎస్సీ సెల్ నాయకులు లక్ష్మణ, ఆనంద్, దస్తగిరి, కుమారస్వామి, ముత్యాలు, వెంకటప్ప, రామకృష్ణ, భైరవ్ కుమార్ తదితర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎస్సీ సెల్ నాయకులంతా కూడా పాల్గొన్నారు.